హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ హోటల్ స్టైల్లో మైసూర్ బోండా. మైసూర్ బోండా చేయటం కష్టం అనుకునే వాళ్ళు చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఈ మైసూర్ బోండాని చాలా ఈజీగా మనం ఇంట్లోనే చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. వీటిని అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే పావు స్పూను బేకింగ్ సోడా వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు మిక్స్ చేసుకోవాలి. మనకి పెరుగు అనేది ఇలా సాఫ్ట్గా రెడీ అవ్వాలి. ఇప్పుడు దీనిలోనే ఒక కప్పు మైదా వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత చేత్తోటి బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు పెరుగు వాడుతున్నాము. ఇక్కడ వాటర్ అసలు యాడ్ చేయట్లేదు. మనం ఈ పిండిని ఒక పది నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిలోనే హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం తురుము, రెండు మూడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని కనీసం ముప్పై నుంచి అరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక గంట సేపు పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పిండిని మనం ఇంకా మిక్స్ చేయకూడదు. ఇలా ఒక పక్క నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని వేడైనటువంటి ఆయిల్లో చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవాలి. మనం ఆయిల్ వేడైన తర్వాత మాత్రమే ఈ బోండాలను వేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన లోపల వరకు కూడా మనకి బోండాలు కుక్ అవుతాయి. ఇలా అన్నీ కూడా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు కలుపుకుంటూ ఉండాలి. ఈ బోండాలు టిఫిన్లోకి చాలా బాగుంటాయి. ఇలా అంతా కూడా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా తయారు చేసుకోవాలి. ఇవి ఈవినింగ్ స్నాక్స్ రూపంలో తీసుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ మైసూర్ బోండా రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.